గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ నందు. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ తిరుపతి గారు. అండ్ తీన్మార్ మల్లన్నకి అత్యంత ఆప్తుడు అని కూడా ఆయన్ని చెప్పుకోవచ్చు. నమస్తే అన్న.
నమస్తే.
ఆప్తుడు అని ఎందుకు చెప్పాను అంటే ఆయన్ని దగ్గరగా చూసిన వ్యక్తుల్లో మీరు ఒకరు కాబట్టి. అసలు తీన్మార్ మల్లన్న ఆస్తిని ప్రభుత్వానికి రాసిచ్చారు అంటే ఆయన దగ్గర అంత ఆస్తులు ఉన్నాయా? అంటే ఆయన ఆస్తి విలువ ఎంత అంటే ఏం చెప్తారు?
సో తీన్మార్ మల్లన్న దగ్గర దాదాపు నేను ఒక 4 years అట్లా పనిచేసిన. సో క్యూన్యూస్లో స్టార్టింగ్లో office boy, office boy to social media, social media to cameraman, cameraman to anchor, anchor నుండి వేరే ఛానల్కి వచ్చేసిన. సో తీన్మార్ మల్లన్న చాణక్యుడు అని చెప్పాలి. ఆలోచన విధానం, అంటే పర్ఫెక్ట్నెస్ అంతా డిఫరెంట్ కోణం మనిషి. సో పాయింట్ నెంబర్ 1 ఏంటంటే తీన్మార్ మల్లన్న 1,15,00,000 రూపాయలు, 1,25,00,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి రాసిచ్చే ప్రయత్నం చేసిండు రీసెంట్గానే. అంటే ఎమ్మెల్సీకి సంబంధించిన టికెట్ వచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చింది.
అవును.
సో తీన్మార్ మల్లన్న గతంలోనే, అంటే తను ఇండిపెండెంట్గా ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడే చెప్పిండు, నేను పబ్లిక్లోకి పోయే నాటికి నాకు సంబంధించినటువంటి ప్రతి రూపాయిని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రాసిచ్చి ముందు పోతా అని చెప్పిండు. సో 1,25,00,000 ఏదో ఇచ్చినట్టున్నాడు. బేసికల్లీ తీన్మార్ మల్లన్న సంపాదించింది సరే, ఆయనకు సంబంధించిన టీమ్ సొసైటీ అని పెట్టిండు, ఆ టీమ్ సొసైటీ నుండా లేకపోతే వేరే వేరే ఇప్పుడు పాలిటిక్లో కూడా ఉన్నాడు కాబట్టి పొలిటీషియను, జర్నలిస్టు, యూట్యూబ్ పైసలు లేకపోతే అటో ఇటో ప్యాకేజీలు గికేజీలు వస్తాయి కదా, ఇవన్నీ కలిసి మ్యాక్స్ నాకు తెలిసి అయితే మల్లన్న దగ్గర ఒక 100 కోట్ల రూపాయలు ఆస్తుండొచ్చేమో అని చెప్పి అంచనా, మ్యాక్స్ ఉండొచ్చేమో అని చెప్పి.
100 కోట్లు
ఇప్పుడు జనరల్గా పొలిటీషియన్ దగ్గర 100 కోట్ల రూపాయలు ఉన్న పెద్ద ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం ఏం లేదు. ఆయన జర్నలిస్టు ప్లస్ పొలిటీషియన్, 2018లో ఛానల్ స్టార్ట్ చేసిన, స్టిల్ now continue అయితేనే ఉన్నాడు. ఉంటే ఉండొచ్చు ఒక 100 కోట్లు, నేను తక్కువ చెప్తున్నానో ఎక్కువ చెప్తున్నా నాకు తెలియదు. ఎస్టిమేషన్ ప్రకారం అయితే నేను దగ్గర నుండి చూసిన ఉంటే ఉండొచ్చు. కొంచెం సంపాదించుకుని ఎవరైనా కూడా పూర్తి స్థాయిలో రాజకీయాలు చేద్దాం అనుకునేటప్పుడు ఖచ్చితంగా డబ్బులు సంపాదించుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఓపెన్ స్టేట్మెంట్, ఎవరైనా నేను రేపు రాజకీయాల్లో పోదాం అనుకున్నా కూడా డబ్బులు లేకపోతే రాజకీయం కాదు కదా. కాబట్టి తీన్మార్ మల్లన్న కూడా 100 కోట్లు సంపాదించడమో తప్పేముంది సంపాదించుకుంటే. ఇవి ఆయనకి యాక్టివిటీ, క్రిమినల్ యాక్టివిటీస్ సంపాదించిందా, సరైనటువంటి క్రమంలో పోయి సంపాదించిందా అనేది సో తనకు సంబంధించిన పర్స్పెక్షన్, తన ఓన్ డిసిషన్ అది. సో మనమైతే ఆయన క్రిమినల్ గేమ్లో ఎప్పుడైతే మనం వినలేదు, ఆయన పైన పెట్టినటువంటి కేసుల విషయంలో కూడా 100 రోజులు జైలు పోయి ఆయన ఎలాంటి తప్పు చేయలేదని చెప్పి బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. సో ఆయనకి పెద్ద నిందలేం పడలేదు, తీన్మార్ వలన ఏదో పెద్ద తప్పు చేసిన అనేటటువంటి ఒక చర్చ కూడా ఎక్కడ వినబడలేదు. ఆరోపణలు, అనేకమైన ఆరోపణలు వస్తాయి సహజంగా, మీ పైన ఆరోపణలు వస్తాయి, నా పైన ఆరోపణలు వస్తాయి, అందరిపైన ఆరోపణలు వస్తాయి. ఆరోపణ రుజువు కాలేదు కాబట్టి సో 100 కోట్లు ఉండొచ్చు, దాంట్లో 100 కోట్లు ఉండొచ్చు అంటే తన పేరు మీద 100 కోట్లు ఉండొచ్చు అని చెప్తా నేను. ఎందుకంటే బినామీలు ఉంటారు, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా
మీరు ఇలా ఓపెన్ స్టేట్మెంట్ బినామీలు ఉంటారు అని చెప్తే ఆయన పైన రైట్స్ అలాంటివి అయితే ఓకే
ఉండొచ్చు అంటున్నాను నేను. ఓపెన్ స్టేట్మెంట్ అని ఆయన బినామీలు ఉండదని అయితే చెప్తాను నేను. బినామీలు ఉండొచ్చు, ఏ పొలిటీషియన్ కైనా బినామీలు ఉంటారు ఖచ్చితంగా. ఇప్పుడు మీరు చూడండి,
మీకేమి ఇవ్వలేదా ఆయన? అన్ని ఇయర్స్ ఆయన దగ్గర వర్క్ చేస్తారు.
నేను నా జీతం తీసుకున్నా, నేను జీతం తీసుకునే పని చేసిన. కొన్ని రోజులు ఏదో జీతం తీసుకోలేదు, తర్వాత నాకు శాలరీ ఇచ్చిండు కాబట్టి శాలరీ బేస్ పనిచేస్తూ పనిచేస్తూ ముందుకు వచ్చినాము. నేనేమంటా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, 100 రూపాయలు ఉన్నాయి నా దగ్గర, 100 రూపాయలు నా దగ్గర ఉన్నప్పుడు ఈరోజు 100 రూపాయలు నేను మీకు ఇస్తే రేపు నా పరిస్థితి ఏంది? రేపు పొద్దున అయితే నేను టిఫిన్ చేయాలి కదా, రేపు పొద్దున లంచ్ చేయాలి కదా, రేపు పొద్దున డిన్నర్ చేయాలి కదా. తీన్మార్ మల్లన్న దగ్గర ఉన్నటువంటి కోటి రూపాయల ఆస్తి రాష్ట్ర ప్రభుత్వానికి రాసిస్తే నీకు పైసలు ఎడికెళ్ళి వస్తాయి? కార్లకు డీజిల్ ఎట్లా పోపిస్తావు? ఫుడ్ ఎట్లా తింటావు? కిరాయిలు ఎట్లా కట్టుకుంటావు? ఇవన్నీ ఎట్లా చేస్తావు? అంటే చాలా క్లియర్గా పబ్లిక్ కూడా ఒక ఆలోచన రావాలి. అంటే నేనేమంటున్నా, తీన్మార్ మల్లన్న పైన నెగిటివిటీగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తాను, కానీ సరే తనకు సంబంధించినటువంటి బినామీల పైన ఇంకోటి ఇంకోటి, లేకపోతే ఆయనకున్నటువంటి వాళ్ళ భార్య పేరు మీదనో లేకపోతే వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యుల పేరు మీదనో ఏమైనా ఉన్నటువంటి భూములో గీములో ఏమైనా అమ్ముకొని చేయవచ్చు, అట్లా కూడా ఉండొచ్చు. సో బేసికల్లీ మాత్రం ఒక 100 కోట్ల రూపాయలు ఉండొచ్చు అనే చర్చ మాత్రం వినబడుతుంది. సో మల్లన్న పేరు మీద ఉండొచ్చు, పేరు మీద తన పేరు మీద కోటి రూపాయలు ఉండేది మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి రాసి ఇచ్చేసిండు. వాళ్ళకి సంబంధించిన బినామీలు కొంతమంది ఫ్రెండ్స్ వాళ్ళ పేరు మీద వీళ్ళ పేరు మీద ఉంటుంది కదా, సో ఆ ఆస్తి ఏమైనా ఉంటే ఉండొచ్చు. సో దాని త్రూ ఎమ్మెల్సీలో ఏమైనా పోటీ చేసి ఏమైనా డబ్బులు ఖర్చు పెట్టుకునేటటువంటి సిచ్యువేషన్ మ్యాక్స్ చేయొచ్చు. లేకపోతే ఇదే కోటి రూపాయలు ఇచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం, I mean పార్టీయే, పొలిటికల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి అధికారంలో ఉంది కాబట్టి ఈ పార్టీ ఏమైనా పార్టీ ఫండ్ ఇచ్చే ప్రయత్నం చేయొచ్చు అంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నది. సో బేసికల్ అయితే ఒక 100 కోట్లు ఉండొచ్చేమో అని ఒక అంచనా అంతే.
ఓకే, తీన్మార్ మల్లన్న అసలు పార్టీ నుంచి పార్టీ పార్టీలు మారుతూనే ఉంటారని ఒక టాక్ ఉంది. అసలు అన్ని పార్టీలు మారడానికి కారణం ఏంటి?
అయితే తీన్మార్ మల్లన్న వాస్తవానికి ఆయన జైలుకు పోయినప్పుడు, అంటే ఆయన ఫస్ట్ చంచల్గూడ జైలుకి వెళ్ళిండు. కొన్ని కేసులకు సంబంధించిన అంశంలో చంచల్గూడ జైలుకు తీసుకెళ్ళిండు తీన్మార్. స్టార్టింగ్లో నేను లోపలనే ఉన్నా, నేను అప్పుడు కెమెరామ్యాన్గా పనిచేస్తున్నా. సైబర్ క్రైమ్ పోలీసులు వచ్చి 3-4 సార్లు రైడ్లు చేయడము, అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టడము. తీన్మార్ మల్లన్న ఏదో బయటికి వెళ్ళినటువంటి నేపథ్యంలోనే మల్లన్నను అక్కడనే అడ్డుకొని అక్కడి నుండి అక్కడనే లిఫ్ట్ చేసి ఆయనను డైరెక్ట్ అరెస్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేసి కోర్టుకు తీసుకెళ్లి ఆ నైట్ టైం జడ్జి ముందు హాజరుపరిచి అక్కడ నుండి డైరెక్ట్ చంచల్గూడకు తీసుకుపోయారు. చంచల్గూడలో 14 రోజులు రిమాండ్ ఇచ్చారు. తర్వాత 74 రోజుల పాటు తీన్మార్ మల్లన్న జైల్లో ఉన్నాడు. ఆ సంబంధించినటువంటి మూమెంట్లో అనేక సార్లు మేమే బెయిల్ పిటిషన్ దాఖలు చేసినాం అడ్వకేట్ త్రూ. బెయిల్ ఇవ్వండి, మల్లన్న ఏం తప్పు చేయలేదు, తప్పు చేయలేదు అంటూ బెయిల్ పిటిషన్ దాఖలు చేసి అప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది, మల్లన్న గట్టిగా మాట్లాడతాడు, ఆ పార్టీని విమర్శిస్తూ వచ్చిండు కాబట్టి సో బెయిల్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయలేదు. కౌంటర్ల పైన కౌంటర్లు, కౌంటర్ల పైన కౌంటర్లు వేసి తీన్మార్ మల్లన్న ఇంకా జైల్లోనే ఆపేటటువంటి ప్రయత్నం చేసి అప్పుడు మేమే మల్లన్నకి చెప్పినాం, అన్న ఏదైనా పార్టీ హెల్ప్ తీసుకుందామా, ఎట్లా చేద్దాం, ఎట్లా ముందు పోదామంటే, సో సెంట్రల్లో బీజేపీ ఉంది, కాంగ్రెస్ పార్టీ తోటి అయితే ఏం అయ్యేటట్లేదు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, బీఆర్ఎస్ అధికారంలో ఉంది కాబట్టి ఎట్లా చేద్దాం, సెంట్రల్ సపోర్ట్ ఏమైనా తీసుకుందామా అంటే ఇప్పుడు ధర్మపురి అరవింద్ అన్న, ఆయన నిజామాబాద్కి సంబంధించిన ఎంపీ, అరవింద్ అన్న త్రూ అన్న కొంచెం సపోర్ట్ చేయండి దయచేసి మల్లన్న గారికి బయటికి రావడానికంటే, ధర్మపురి అరవింద్ అన్న లేదు బీజేపీ పార్టీలోకి రమ్మని చెప్పండి, అప్పుడు మన పార్టీ అవుతాడు మనిషి, మన పార్టీ వ్యక్తిని మనం సపోర్ట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది, ఆ పని చేయండి అంటూ చెప్పుడుతుంటే మల్లన్న దగ్గరికి పోయి చెప్పే ప్రయత్నం చేసారు. సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళందరూ కూడా. సో బీజేపీకి వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని బయటికి రానిచ్చేటటువంటి, బయటికి మీన్స్ అంటే ఏం లోపల బీఆర్ఎస్ పార్టీ కుట్ర వలన లేకపోతే ఆయనకు బెయిల్ రావట్లేదా అనేది అర్థం కానటువంటి పరిస్థితి. కానీ కొంత బీజేపీ సపోర్ట్ ఉంది, సెంట్రల్ సపోర్ట్ ఉంది అనేటటువంటి ఒక అంశం ఉంటుంది. ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ అడ్వకేట్లను కూడా, కీలకమైనటువంటి అడ్వకేట్లను కూడా పెట్టి బయటికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తుందేమో అంటూ. ఎందుకంటే మల్లన్నకు సంబంధించిన అకౌంట్ అన్ని సీజ్ అయిపోయినాయి కంప్లీట్గా.
బ్యాంకుకి సంబంధించిన అకౌంట్ స్టేట్మెంట్స్ అన్ని కూడా రద్దు చేసేసారు. ఎందుకంటే జైల్లో ఉన్నాడు కదా, ఎంత సంపాదించండి ఏంది ఇవన్నీ లావాదేవీలకు సంబంధించినటువంటి అంశాలు కూడా మొత్తం ఎంక్వైరీ చేస్తారు కదా, సీజ్ అయిపోయినాయి. ఆఖరికి నేనే ఉన్న ప్రత్యేక సాక్షి. సరే కొంతమంది అనేక మంది అనేక విధాలుగా మాట్లాడుతూ ఉంటారు, సరే వాళ్ళు విడిచిపెట్టినా కూడా మల్లన్న ఆయన చంచల్గూడ జైల్లో ఉన్నప్పుడు వాళ్ళ భార్య పుస్తలతాడు ఉంటుంది కదా, బంగారు పుస్తలతాడు, ఆమెకు ఉన్నటువంటి గోల్డ్ మేమే తీసుకుపోయి ఒక దగ్గర కుదోబెట్టి డబ్బులు తీసుకొచ్చినాం. డబ్బులు లేకపోతే అంటా ఉంటారు మల్లన్న కోట్లు సంపాదించి, సరే ఇప్పుడేమో సంపాదించిండేమో కానీ ఆయన చంచల్గూడ జైలుకు 74 రోజులు పోయినటువంటి సమయంలో తీన్మార్ మల్లన్న దగ్గర వాస్తవానికి ఏం డబ్బులు లేవండి. మేమే ప్రత్యేక సాక్షి, మేము ఉన్నాము, చూసినాము, ఆ బంగారాన్ని తీసుకుపోయి మేమే కుదోబెట్టి డబ్బులు తీసుకొచ్చినాం. అప్పుడు 12 లక్షల రూపాయలతోటే ఇదంతా 12 లక్షల రూపాయలు మాత్రమే చేతున్నాం. అక్కడిక్కడ అప్పు చేసి వాళ్ళ అన్నయ్యకు సంబంధించి వాళ్ళ అప్పులు చేసి 12 లక్షల రూపాయలు గ్యాదర్ చేసినాం. ఈ 12 లక్షల రూపాయలు ఏమైతాయి? చిన్న చిన్న వాళ్ళ లక్ష రూపాయలు వీళ్ళ ఎవరైనా పెద్ద అడ్వకేట్ వచ్చి high court advocate, supreme court అడ్వకేట్ని తీసుకొస్తే వాళ్ళు పర్ మినిట్ కౌంట్ చేస్తూ ఉంటారు, హవర్ కాదు per minute per second count చేస్తూ ఉంటారు. పర్ మినిట్కి 1 lakh ఇచ్చినప్పుడు 12 minutes 12 lakhs అయిపోతాయి ఇక.
అవును.
సో ఇంత ఆర్థికమైనటువంటి శోభాలో గురైపోయిండు తీన్మార్ మల్లన్న ఆ రోజులలో. ఆర్థికంగా బలంగా లేమో, బయటికి ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్. సో ధర్మపురి అరవింద్ అన్న సపోర్ట్ తీసుకుంటే బీజేపీలోకి వస్తాడా అడగండి అంటే మల్లన్న పాయింట్ ఏంది, నేను బయటికి రావాలి. 74 రోజులు ఆయన జైల్లో ఉన్నప్పుడు తను ఉన్నటువంటి ఏదైతే సెల్ ఉందో ఆయన రూమ్ పక్కనే వేరే వాళ్ళు కొట్టుకుంటా ఉన్నారు. అంటే ప్రీ ప్లాన్ గా మల్లన్నను ఏదైనా కొట్టి ఏదైనా తలకాయ మీద ఇట్లా ఉన్నా అది ఉంటుంది కదా జనరల్ లోపల. అంటే జైలు పక్కన కొట్టుకున్నప్పటికీ కూడా పోలీసులు లోపల జైల్లో ఏం అనట్లేదంటే మల్లన్న కోసం ఏమైనా ప్లాన్ చేసిరా, అది కూడా భయం ఉంటుంది. ఒక్కడే అప్పుడు ఒక్కడే లోపల ఉన్నప్పుడు ఎవరికైనా భయం కదా, ఫస్ట్ టైం జైలుకు పోయిండు. సో కొంత భయప్రాంతంలో గురయ్యే అవకాశం ఉంటుంది. ఇదివరకే 30 రోజులు 40 రోజులు పూర్తి అయిపోయింది. అప్పుడు మల్లన్న మేమే కన్విన్స్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా కన్విన్స్, ఆయన అన్నాడు సర్లే ఎన్ని రోజులు ఉన్నాంలే, ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ కూడా లేదు, వాళ్ళ బీజేపీకి వస్తే పబ్లిక్ ఏమనుకుంటారో అనేది కూడా మాట్లాడిండు. తర్వాత మరి నువ్వు బయటికి అయితే రాలేవు మరి గట్లంటే ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా సంబంధించిన టీం సభ్యులు మాట్లాడితే, సో ఆయన కీలకమైన నిర్ణయం సరే చేద్దాం, నేను పార్టీలోకి వస్తేనే నన్ను బయటికి తీసుకొస్తానంటే సర్లే నేను బయటికి రావడానికి బీజేపీ పార్టీని వాడుకోవడానికి ఇప్పుడు జనరల్గా ఏదైనా పని కావాలంటే ఎవరినో ఒకరిని ఏదో ఒకటి ఉపాయం కట్టాల్సింది, వేరే ఆప్షన్ లేదు. సో బీజేపీ పార్టీని నేను వస్తా అని చెప్పి అనడము, బీజేపీ పార్టీ ఓవైపు వాళ్ళ భార్యను, మల్లన్న వాళ్ళ భార్యను, వాళ్ళ అన్నయ్యను, వాళ్ళందరినీ కూడా కేంద్ర మంత్రి అమిత్ షా దగ్గరికి తీసుకెళ్లడము, హోంమంత్రి దగ్గర తీసుకెళ్లి ఆయనతో ఒక పిటిషన్ ఇప్పించడము. సో మా భర్త లోపల ఉన్నాడు, కావాలని ఇబ్బంది పెడతా ఉన్న రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి ఒక నోటీస్ ఇచ్చి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ గవర్నర్ గారి దగ్గర పోవడము, గవర్నర్ గారికి మళ్ళీ ఒక లెటర్ ఇవ్వడము. చిన్న చిన్న పిల్లలు, పెద్ద అమ్మాయికి హ్యాండిక్యాప్డ్ పర్సన్, ఆ అమ్మాయి మాట్లాడలేదు, నడవలేదు, కూర్చోలేదు, ఆ అమ్మాయి చాలా ఇబ్బంది పడేటటువంటి సిచ్యువేషన్. ఆమెకు మల్లన్న అంటే చాలా ఇష్టం, నానా నానా బాపు బాపు అంటూ రోజు టీవీలో చూపించడం ఆమెకు, బాబు ఏడున్నాడు, బాబు వార్తలు చదువుతున్నా అని చెప్పి. వాళ్ళ చిన్న అమ్మాయికి మాట్లాడడం రాదు, ఆమె కూడా కొంచెం ఫిజికల్ ఇబ్బంది పడుతుంది. ఇద్దరు అమ్మాయిలు కూడా చిన్న పాపలు. సో కాబట్టి దయచేసి కొంచెం చూడండి మేడం అని ఓవైపు గవర్నర్ మేడం అప్పుడు తమిళిసై గారు ఉండే, ఆమెను కూడా కలిసేటటువంటి ప్రయత్నం చేసి, సో పూర్తి స్థాయిలో అన్ని కోణాలలో ముందుకు పోతే తర్వాత టీం సభ్యులు కూడా, మల్లన్నకి సంబంధించిన టీం అప్పుడు ఉండే టీం సభ్యులు కూడా యాక్సెప్ట్ చేయలేదు. అంటే మేము భారతీయ జనతా పార్టీలోకి రాలేమన్నా, మా వల్ల కాదన్నా, మీరు ఇన్ని రోజులు మనకు సంబంధించిన టీం ఉన్నప్పుడు మళ్ళీ బీజేపీలోకి ఎందుకు వేరంటే బయటికి రావాలంటే వేరే ఆప్షన్ లేదు. బీజేపీ త్రూ లోపటి పోయింది కాబట్టి తీన్మార్ మల్లన్న బయటకు వచ్చింది 74 రోజులలో అనే ఒక అంశం మాత్రం బయటకు వచ్చింది. సో బీజేపీ హెల్ప్ తీసుకున్నాడు మల్లన్న. తర్వాత బీజేపీ పార్టీ తీన్మార్ మల్లన్న ఎక్కడ పట్టించుకోలేదు. ఇప్పుడు బీజేపీ పార్టీలో ఎట్లుంటుందంటే జనరల్ చెప్తానంటే నేను పార్టీలో నెగిటివిటీగానే మాట్లాడడం కాదు, కానీ ఆ పార్టీలో ఎట్లుంటుందంటే ప్రోగ్రామ్ మనమే తెలుసుకుని ఆ ప్రోగ్రామ్కి మనమే పోవాలి. కానీ మల్లన్నకి అది ఇష్టం లేదు. ఇప్పుడు అట్లీస్ట్ తీన్మార్ మల్లన్నకి ఒక పార్టీ మెంబరు ఫోన్ చేసో మెసేజ్ చేసో పలాని ఇక్కడ మీటింగ్ ఉంది రమ్మని చెప్పాలి కదా, ఆ మీటింగ్ కూడా ఎప్పుడు పిలువరు, ఆహ్వానం అందించరు, ఏం లేదు. ఇంకోటి తీన్మార్ మల్లన్న ఇండివిజువల్ పర్సన్, ఆయన ఏదున్నా కూడా నేను చూసుకుంటా, నేనున్నా కదా అని. ఇప్పుడు ఎట్లుంటుందంటే ఆఫీస్లో బాస్ని వెనక కూర్చోబెట్టుకుంటే ఎట్లుంటుంది, సార్ మీరు వెనక కూర్చున్నంటే ఎవర్రా వీడు అంటారు కదా. సో సేమ్ తీన్మార్ మల్లన్న కూడా ఇన్ని రోజులు మనం ఇన్ని సంవత్సరాలు కంటిన్యూ అవుతున్నాం, పబ్లిక్ మన దగ్గర వందలాది మంది వచ్చారు. ఇప్పుడు సడన్ గా బీజేపీ పార్టీలో నేను ఒక చిన్న మనిషి లెక్కుంటే నాకు నచ్చట్లేదు అంటూ కూడా సరే నాది నేనే ఇండివిజువల్గా పోదాం అనేటటువంటి ఆలోచనలో బీజేపీకి రాజీనామా చేసిండ్రు. రాజీనామా చేసి తర్వాత కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్న అనేక విధాలుగా మీరు రావాలి రావాలి, రండి రండి, మీరు వస్తే బాగుంటుంది, ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ, ఒకవైపు భారతీయ జనతా పార్టీ, మళ్ళీ కేసీఆర్ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రం ఆగమైపోతుంది, మీరు ఇన్ని రోజులు చేసినటువంటి ఫైట్ కూడా పూర్తి స్థాయిలో ఇబ్బంది అవుతుంది మీకు కూడా. మళ్ళీ కేసీఆర్ వస్తే ఈరోజు నేను మాట్లాడేటోని కాదు, మల్లన్న మాట్లాడి ఎవరు మాట్లాడరు, గట్టిగా మాట్లాడేటోళ్ళు అందరూ చెంచల్ కూడా చెర్లపల్లి జైలు, వేరే ఆప్షన్ లేదు. సో అట్లా మల్లన్నని కన్విన్స్ చేసి మీరు వస్తే బాగుంటుంది మల్లన్న, కాంగ్రెస్లోకి రండి, వన్ సైడ్ ఉంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది రమ్మని చెప్పుతుంటే మల్లన్న కూడా సరే కాంగ్రెస్ పార్టీ గతంలోనే తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీగానో ఎమ్మెల్యేగా పోటీ చేశాడు కాంగ్రెస్ పార్టీలో, గతంలోనే మల్లన్న కాంగ్రెస్కి వెళ్ళిండు. తర్వాత సరే మన పార్టీ కదా, మన సొంత పార్టీ కదా అని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ప్రచారం చేసిండు. ఆయనకు ఒక కీలకమైనటువంటి బాధ్యతలు కూడా క్యాంపెయినింగ్కి సంబంధించి అందించారు. తర్వాత తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ టికెట్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా నాకు ఏదైనా టికెట్ ఇవ్వండి అన్న, ఎందుకంటే నేను కీలక పాత్ర పోషించిన కాంగ్రెస్ పార్టీలో అంటే ఎమ్మెల్సీ టికెట్ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసి ఎంపీ టికెట్ అడిగిండు. ఎంపీ అడిగినప్పుడు సో ఎంపీ డిఫరెంట్ ఉంటుంది, ఎమ్మెల్సీ డిఫరెంట్ ఉంటుంది. ఎమ్మెల్సీ ఆల్రెడీ తీన్మార్ మల్లన్న పోటీ చేసి ఓడిపోయిండు, కంగు తిన్నాడు కాబట్టి ఆయనకు తెలుసు ఏం చేయాలి ఎమ్మెల్సీలో, ఏ విధంగా ముందుకు పోవాలి, గ్రాడ్యుయేటెడ్స్ ఎట్లా ఓటేస్తారు, ఇవన్నీ మల్లన్నకు తెలుసు కాబట్టి కొంత న్యాచురల్ ప్రకారం ఇది కాకుండా ఇదే వేలో పోవాలనేటటువంటి ఆలోచన ఎమ్మెల్సీ టికెట్ వచ్చింది, ఎమ్మెల్సీ టికెట్ తెచ్చుకున్నాడు. సో చాలా మంది అంటా ఉంటారు మల్లన్న పార్టీలు మారిండు పార్టీలు మారిండంటే అనేక మంది అనేక పార్టీలు మారుతారు. ఆయన మారడం పెద్ద పెద్ద ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఆయన మాత్రం కొన్ని స్టేట్మెంట్లు చేసిన ఆయనకి చాలా బ్యాడ్ ఒపీనియన్ వచ్చింది. పార్టీలను గాడిదనడము, గుర్రం అనడము, ఈ కొన్ని బ్యాడ్ స్టేట్మెంట్స్ మళ్ళీ నాకు బాగా ట్రోల్స్ అవుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ అనే గాడిద దొరికింది, బీజేపీ అనే ఒక ఏమంటాడు ఇంకో ఏదో ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. ఇవన్నీ కూడా చాలా బ్యాడ్ ఒపీనియన్ కలిగి పార్టీ వాళ్ళు కూడా మళ్ళీ నాకు సపోర్ట్ చేసేటటువంటి సిచ్యువేషన్ కొంత తక్కువ ఉన్న నేపథ్యంలో ఆయన పాజిటివిటీ తెచ్చుకోవడానికి మాత్రం తనకున్నటువంటి ఆస్తిని గవర్నమెంట్కి రాసిస్తా అనేటటువంటి ఒక పాజిటివిటీని క్రియేట్ చేసిండు. అది కొంత పబ్లిక్లో మైలేజ్ కనబడే అవకాశం ఉండొచ్చు ఉంటే మ్యాక్స్.
అసలు తీన్మార్ మల్లన్నని ఒక జర్నలిస్ట్ గా చూడాలా లేకపోతే రాజకీయ నాయకుడిగా చూడాలా?
ఈ క్వశ్చన్ నేను నేను వేరే ఛానల్లో పనిచేస్తున్నప్పుడు మళ్ళీ నన్ను ఇంటర్వ్యూ చేసినప్పుడు అడిగిన, అన్న మిమ్మల్ని రాజకీయ నాయకుడు అనాలా జర్నలిస్ట్ అనాలా అంటే, పొద్దుగాల నుండి మధ్యాహ్నం వరకు నన్ను జర్నలిస్టులు అనుకో, మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు నన్ను రాజకీయ నాయకుడు అనుకో అన్నాడు. అట్లా ఎట్లుంటుంది అన్న, ఒక వ్యక్తి రెండు చేయొచ్చు అన్న అంటే ఎందుకు చేయరాదు, చేయొచ్చు కదా, ఏముంది ఇబ్బంది ఏముంది అన్నట్టుగా మాట్లాడిండు అన్నట్టు. అట్లా ఎట్లుంటుంది అన్న అంటే చాలా మందిని ఎగ్జాంపుల్గా తీసుకొని మాట్లాడేటటువంటి ప్రతి ఇప్పుడు పోలీస్ ఆఫీసర్లు వాళ్ళకి రాజీనామా చేసి దీంట్లోకి వస్తలేరా, వేరే వేరే ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి రాజీనామా చేసి దీంట్లోకి వస్తలేరా, ఎమ్మెల్యేలు కాలేదా, ఎంపీలు కాలేదా, మంత్రులు కాలేదా, తప్పేముంది అన్నట్టుగా మాట్లాడుకుంటూ వచ్చిండు. సరే, తీన్మార్ మల్లన్న రాజకీయ నాయకుడు అనాలా జర్నలిస్ట్ అనాలా అంటే ఇప్పుడైతే జర్నలిస్ట్ అనేటటువంటి పరిస్థితి లేదు. ఎవరైనా జర్నలిస్ట్ అన్నా కూడా నవ్వే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే రాజకీయ నాయకుడు వార్తలు చదువుతుందంటే ఓన్లీ ఒక పార్టీకే సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉండదు కదా. కాంగ్రెస్ పార్టీలో అనేకమైనటువంటి ఈ మధ్యకాలంలో రైతు బంధు రాలేదు, నీళ్లు రాలేదు, పెన్షన్ రాలేదు, అనేకమైన ఇష్యూస్ ఉన్నప్పుడు తీన్మార్ మల్లన్న ఆ ఇష్యూస్ని పట్టించుకోకుండా ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి ఫేవర్గా మాట్లాడుతూ ప్రతిపక్ష పార్టీ బీజేపీని ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ని అధికారంలో ఉన్నటువంటి పార్టీని పైకి లేపుకుంటూ ప్రతిపక్షాన్ని ఇంకా కిందికి దిగేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే పబ్లిక్ కూడా యాక్సెప్ట్ చేయలేకపోవచ్చు కదా. సో మళ్ళీ నాకు ఖచ్చితంగా పూర్తి స్థాయిలో జర్నలిస్ట్ అనడం కంటే రాజకీయ నాయకుడు అనడం చాలా మంచిదేమో. సో ఫుల్ టైం పొలిటీషియన్ ఇప్పుడు తీన్మార్ మల్లన్న. ఒకవేళ ఎమ్మెల్సీ అయిపోయిన తర్వాత తీన్మార్ మల్లన్న మళ్ళా వార్తలు అవుతా అంటే కూడా పబ్లిక్ యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఫుల్ టైం పొలిటీషియన్ అంటే ఫుల్ టైం పొలిటీషియన్. టికెట్ వచ్చింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మెంబర్ ఇప్పుడు మీరు. సో ఖచ్చితంగా మన మళ్ళలాంటి వాళ్ళు తీన్మార్ మల్లన్నను విమర్శించినప్పటికీ కూడా చాలా మంది గట్టెట్లా విమర్శిస్తారు, గదే విమర్శిస్తారు. వ్యక్తిగతంగా ఏం మాట్లాడట్లేదు కదా, వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఒక రాజకీయ నాయకుడు కాబట్టి రాజకీయ నాయకుడిని కేసీఆర్ని ఎట్లయితే విమర్శిస్తా ఉన్నామో తీన్మార్ మల్లన్న కూడా అట్లనే విమర్శిస్తాం రాజకీయ కోణాలలో. వ్యక్తిగత కోణాలలో మనం ఎప్పుడు మాట్లాడలేదు. సరే, కొన్ని కొన్ని సందర్భాలలో మాట్లాడాల్సినటువంటి అవసరం వస్తే దాన్ని బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం మాత్రం చేస్తాం.
ఓకే, తీన్మార్ మల్లన్నకి అసలు కేసీఆర్కి ఎక్కడ చెడింది?
అయితే ఇది మేము చాలాసార్లు మల్లన్నని అడుగుతా ఉంటాం. మేము స్టూడియోలో కూర్చున్నప్పుడు లేకపోతే బయట క్యాజువల్గా కూర్చున్నప్పుడు ఏమైందన్నా ఒకటే తిడుతావు దేనికన్నా అని అడిగినప్పుడు ఆయన చెప్పిన మాట, నేను తిట్టాలనే ఆలోచన లేదు, కేసీఆర్ ఏమన్నా మా సుట్టపాయన లేకపోతే మా దగ్గర భూమి పంచాయతీ అయినా మాకేం అవసరం. కేసీఆర్ అనే వ్యక్తి 2015లోనో 2010 అధికారం రాకముందో లేకపోతే అధికారం వచ్చిన తర్వాత అనుకుంటా మల్లన్నను పిలిచే ప్రయత్నం చేసిండు. ఒక హోటల్కి పిలిచి మల్లన్నతో మాట్లాడిండట. మల్లన్న నువ్వు బాధ అవుతున్నవే వార్తలు, నువ్వు మనతో ఉంటే బాగుంటావు, నా దగ్గరకు వచ్చేసేవి అని చెప్పి ఒక మాట అన్నాడు. ఒకటే లంచ్ చేసిరట. అది అయిపోతుంది మళ్ళీ బయటకు వచ్చి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకో, మాతో చెప్పిన మాట అది. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నా, నేను పోలేదు. చాలాసార్లు కాల్స్ వచ్చినాయి, నేను రెస్పాన్స్ కాలేదు. నెక్స్ట్ నేనే చెప్పిన కేసీఆర్ అనేటోడు ఇంత విధ్వంసం సృష్టిస్తాడు, కేసీఆర్ అనేటోడు ఇన్ని అరాచకాలు చేస్తాడు, మీరు రాసి పెట్టుకోండి అని చెప్పిన సేమ్ అదే సీన్ రిపీట్ అయింది అని చెప్పి, అంటే ముందే గ్రహించిండు ఇది అయ్యే అవకాశం ఉంది, కేసీఆర్ అనేటోడు ఇట్లా చేయొచ్చు, 6 లక్షల కోట్ల అప్పులు చేయొచ్చు, తెలంగాణ ప్రజలను ఇబ్బంది పెట్టవచ్చు అని చెప్పి ముందే గ్రహించడా, నేను అనుకున్నట్టే జరిగిందని చెప్పి తర్వాత చెప్పినటువంటి మాట.
సో కేసీఆర్ నాకు నచ్చలేదు అంటాడు జనరల్, నాకు నచ్చలేదు, ఆ బాత్రూమ్ పోయి ఇడ్లీలు తిన్నాడు, అనేకమైనటువంటి డ్రామా ప్లే చేసిండు, ఉద్యమ సమయంలో చాలామంది బలి తీసుకున్నాడు కేసీఆర్, కాబట్టి నాకు ఎందుకో నచ్చలేదు, మంచిగా అనిపించలేదు కాబట్టి లైట్ తీసుకున్నా అని చెప్పి మళ్ళీ చెప్పినటువంటి చెడడం ఏముంటుందండి, ఆయన అధికారంలో ఉన్నాడు, ఈయన జర్నలిస్ట్గా ఉన్నాడు, ప్రజల పక్షాన మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఈయనకు ఉంటుంది కాబట్టి కాస్త ఏదో కేసీఆర్ చెడడము, పంచాయతీ అయింది, భూమి పంచాయతీ అయింది, కొట్లాడుకున్నారంటే దాంట్లో ఆయన ముఖ్యమంత్రి, ఈయన జర్నలిస్టు, ఈయన పని ఆయన చేస్తాడు, ఆయన పని ఆయన చేసుకుంటాడు. సో పిలిచిండు మాట్లాడేది అయితే వాస్తవము. తర్వాత ఈయన నచ్చలేదు, ఈయన క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేసిండు.
తీన్మార్ మల్లన్న పెద్ద బ్లాక్ మెయిలర్ అని ఒక టాక్ నడుస్తుంది, ఆయన నిజంగా బ్లాక్ మెయిల్ చేస్తాడా?
అంటే నేను బ్లాక్ మెయిలర్ అంటే నేనున్న రోజులలో తీన్మార్ మల్లన్న బ్లాక్ మెయిలరా అదా ఇదా నేను ఇప్పుడు చూడలేదండి, నేను నిజంగా చెప్తున్నా. సరే, నేను కూడా కొన్ని సందర్భాలలో మాట్లాడింది అంటే తీన్మార్ మల్లన్న నా జోలికి వస్తా అంటే నాకు ఆయనకి రీసెంట్గా కొన్ని పంచాయతీలు అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సొంత అన్నదమ్ములకి పంచాయతీలు అయినప్పుడు ఒక దగ్గర పనిచేసిన వ్యక్తులు ఆయన దగ్గర నేను పనిచేసిన పంచాయతీ రాకుండా ఎట్లుంటుంది?
మీకు మల్లన్నకు కూడా పంచాయతీలు అయ్యాయి.
ఈ పంచాయతీ అంటే ఏం లేదు, నాకు నచ్చలేదు, నేను ఏదో సంథింగ్ వేరే వాళ్ళతో మాట్లాడి ఆ ఆడియో బయట పడ్డది, మిలియన్స్లలో ఆడియో పోయింది, చాలామంది చూసిర్రు, చాలామంది దాన్ని ట్రోల్ చేసిర్రు, దాని గురించి నేను ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చిన. నేను పర్ఫెక్ట్ ఏం చెప్తా అంటే
ఇప్పుడు మాట్లాడుకుంటారా మీరిద్దరు?
ఎట్లుంటుంది జనరల్గా రాజకీయ నాయకులే పొద్దుగాలు అయితే ఒకళ్ళు ఒకళ్ళు ఫోన్ మాట్లాడుకుంటారు, దీంట్లో ఏముంటుంది మాట్లాడుకుంటారు, పెద్ద ఏమి ఇబ్బంది లేదు. అంటే నేను చెప్పింది ఏంటంటే సరే మల్లన్న నా గురించి ఏమైనా ఇబ్బంది పెడితే, నన్ను ఏమైనా ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడితే, నన్ను ఏమన్నా ట్రోల్ చేస్తే నేను ఎట్లా మాట్లాడాలో అట్లా మాట్లాడతానా అన్నట్టుగా నేను కూడా మాట్లాడే. బ్లాక్ మెయిలర్ అంటే ఏముంటుందంటే ఏం బ్లాక్మెయిల్ చేస్తాడు? తీన్మార్ మల్లన్న బ్లాక్మెయిల్ చేస్తే కేసీఆర్ 10 సంవత్సరాల అధికారంలో ఉన్నాడు, ఆ బ్లాక్మెయిలింగ్ వీడియోలో ఆడియోలో ఒక్కటి కూడా బయట పెట్టడా? బ్లాక్మెయిలింగ్ ఒక్క వీడియో ఒక ఆడియోలో బయటకు వస్తుంది కదా, మరి ఒక్కటి కూడా రాలేదు కదా. ఇప్పుడు సింపుల్గా సరే ఆయన బ్లాక్మెయిల్ చేసిండు, అనేక దందాలు చేసిండు అనేటటువంటి ఆరోపణలు అయితే ఉన్నాయి. మనం నాకు తెలిసిందైతే మరి నేనైతే చూడలేదు, మరి ఎవరైనా చూసి ఉంటే వాళ్ళు ఏమైనా చెప్తే మరి చెప్పొచ్చు. ఎవరైనా చూసి ఉండేటోళ్ళు బ్లాక్మెయిల్ చేసిండు ఫలాని కాడ గిన్ని గిన్ని తెచ్చిండంటే తెచ్చిండేమో, మరి ఆయన వాళ్ళు వేరే వాళ్ళకి తెలిసినటువంటి ప్రకారం. నాకు తెలిసినంత వరకు అయితే బ్లాక్మెయిల్ చేయడం లేదు నేను చూసిన కాడికి. సరే తీన్మార్ మల్లన్న వేరే దగ్గర యాక్టింగ్ చేస్తాడా, తీన్మార్ మల్లన్న నిజ జీవితంలో ఇట్లుంటాడా నాకు తెలియదు, కానీ నేను తీన్మార్ మల్లన్న దగ్గరుండి చూసిన కాడికి అయితే, ఎందుకంటే పొద్దున్న సాయంత్రం దాకా నేను ఆఫీస్లోనే ఉంటా, ఆయన ఎక్కడికైనా బయటికి పోతే నేనే ఆ కారులో బయటికి పోయేది, ఎందుకంటే నేను కెమెరామ్యాను, నేను ఆయన ఏడికి పోతే ఆడికి పోవాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంటుంది. ఆయన మాట్లాడే విధానము, ఆయన చేసేటటువంటి ఆయన బిహేవియరు పూర్తి స్థాయిలో నాకు తెలుసు. సో మల్లన్న ఎట్లుంటుందంటే పొద్దున వస్తారు కదా, చాలామంది వస్తారు ఆయన దగ్గరికి. మీరు చూడండి, తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ అయితే తీన్మార్ మల్లన్న ప్రైవేట్ గవర్నమెంటే రన్ చేసిండు దాదాపు 5 సంవత్సరాలు, 2018 నుండి 2023 వరకు ప్రైవేట్ సైన్యాన్ని తయారు చేసిండు, ప్రైవేట్ గవర్నమెంట్ రన్ చేసిండు ఆయన. అంటే సాధారణంగా ఎవరు రన్ చేయలేరండి గవర్నమెంట్. పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో ఎట్లా గవర్నమెంట్ రన్ చేసిండో తీన్మార్ మల్లన్న కూడా ప్రైవేట్ గవర్నమెంటే రన్ చేసిండు.
కేసీఆర్ దగ్గరికి ఎవరు ప్రజలు పోలేరు, కాంగ్రెస్ పార్టీ దగ్గరికి ఏ ప్రజలు పోలేరు, బీజేపీ దగ్గర ప్రజలు పోలేరు, తీన్మార్ మల్లన్న దగ్గర పబ్లిక్ వస్తారు. ఎందుకు వస్తారు? పోతే బాగుంటుందేమో, ఈ ఇష్యూస్ రాష్ట్ర ప్రభుత్వానికి తెలుస్తాయి, ఆయన ఛానల్ త్రూ పోతే కొంత పట్టించుకునే అవకాశం ఉంటుందనే ఆలోచనతోటి చాలామంది వచ్చారు. ఒక ప్రైవేట్ సైన్యాన్ని తయారు చేసుకున్నాడు ఆయన. బ్లాక్ మెయిల్ అది ఇది అంటూ ఉంటారు. నేను చూసిన కాడికి అయితే సరే తీన్మార్ మల్లన్న టీమ్ సొసైటీ అని చెప్పి దాంట్లో వందల కోట్లు పడ్డాయి, వేల కోట్లు పడ్డాయి అని మాట్లాడుతూ ఉంటారు. నేను వందల కోట్లు వేల కోట్లు నేనేం చూడలేదు, కానీ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు మాత్రం డబ్బులు ఇస్తాడు.
అంటే నేను ఒక వార్త విన్నది ఏంటి అంటే పల్లా రాజేశ్వర్ రెడ్డి దగ్గర తీన్మార్ మల్లన్న డబ్బులు తీసుకున్నాడు, ఆ టైంలో మీరు కూడా పక్కనే ఉన్నారు అని.
అంటే పల్లరాజేశ్వర్ దగ్గర అంటే అట్లేం లేదు, ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు అలిగేషన్స్ వచ్చినాయి, చాలామంది మాట్లాడారు, పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎమ్మెల్సీగా గెలిచిండు, తీన్మార్ మల్లన్న పైసలు తీసుకున్నాడు అనేట కొన్ని ఆరోపణలు అయితే వచ్చినాయి. వాస్తవం మేము ఎక్స్పెక్ట్ చేయలేదు తీన్మార్ మల్లన్న ఓడిపోతాడని చెప్పి. ఎందుకంటే మా కాళ్ళకు బొబ్బలు అంటారు కదా, మొత్తం కంప్లీట్గా కందిపోయినాయి మా కాళ్ళు. మల్లన్నతోటి మేము కూడా పాదయాత్ర చేసినాం, పూర్తి స్థాయిలో తిరిగినాం ఎమ్మెల్సీలో. ఊహించలేదు, కన్నీళ్ళు పెట్టుకున్నాం, ఏడ్చినాం, బాధపడ్డాం. సో తర్వాత అనిపించింది మల్లన్న ఏమైనా డబ్బులు తీసుకున్నాడా నిజంగా, ఏంది ఎందుకు ఇట్లా, అరే మనం గెలవాల్సింది పల్లా రాజేశ్వర రెడ్డి గెలిచింది ఏంది, ఏమైనా బ్యాక్ అండ్ స్టెప్ తీసుకున్నాడా, లేకపోతే ఏమైనా ఓట్లు, ఆ ఓట్లు ఏదో దొంగ ఓట్లు పడ్డాయి ఏంది అనేటటువంటి ఒక కోణంలో ఒక ఆలోచన వచ్చింది. నాకు తెలిసినంత వరకు అయితే డబ్బులు తీసుకున్నాడా లేదా అని మనకు తెలియదు. ఏమో తీసుకున్న ఆశ్చర్యపోయిన అవసరం లేదు, తీసుకోపోయినా ఆశ్చర్యపోయిన అవసరం లేదు. పాలిటిక్స్ అంటే 2 సెకండ్లో చేంజ్ అయిపోతాయి అన్నీ. కానీ నాకు తెలిసి అయితే మ్యాక్సిమం అంత కష్టపడినటువంటి మల్లన్న ఆయన డబ్బులు తీసుకునేటటువంటి ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే ఇదే కేసీఆర్ తీన్మార్ మల్లన్నకు 100 కోట్లు ఇస్తా బంద్ చేయమంటే బంద్ చేస్తాడు. ఆయన 100 కోట్లు ఇస్తా అని చెప్పినప్పటికీ బంద్ చేయని అన్నాడు అంటే ఎందుకు? ఇదే కేసీఆర్ తీన్మార్ మల్లన్న చాలాసార్లు ఆఫర్ లెటర్స్ పంపించిండు, నీకు ఇన్ని కోట్లు ఇస్తా సపడేకుండు, ఇన్ని కోట్లు ఇస్తా మాట్లాడకంటే నీ కోట్లు వద్దురా బాబు అని చెప్పి మాట్లాడుతూ వచ్చినటువంటి వ్యక్తి పల్లరాజేశ్వర రెడ్డి ఇచ్చినటువంటి డబ్బులకి ఈయనే అంత ఈజీగా లొంగడేమో అని నా డౌట్. అంత ఈజీగా తీసుకోడు అని నేను అనుకుంటున్నా, తీసుకోలేకపోతున్నాను కూడా. ఎందుకంటే చాలామంది తీన్మార్ మల్లన్న కోసం పనిచేసారు మాలాంటి వాళ్ళు, ఆయన తీసుకుంటే మేము ఊరుకోం కదా. సో ఇప్పుడు ఎందుకు నేను బయటికి ఇప్పుడు నేను జనరల్గా చాలామంది అడుగుతారు, నువ్వు ఎందుకు బయటకు వచ్చినావు అన్న మల్లన్న దగ్గర.
అదే మల్లన్న గురించి ఇద్దరు చెప్తున్నా, మీరు ఆయన నుంచి ఎందుకు బయటకు వచ్చారు?
నేను మల్లన్న గురించి నెగిటివ్ చెప్తా, పాజిటివ్ చెప్తా, రెండు చెప్పగలుగుతా. నేను జస్ట్ ఆయనకు ఉన్నటువంటి పాజిటివిటీస్నే చెప్తున్నా, నెగిటివిటీస్ కుప్పలు కుప్పలు ఉంటాయి. ఒక మనిషి దగ్గర రెండు ఉంటాయి, పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్. నా దగ్గర ఉంటుంది, మీ దగ్గర ఉంటుంది, ఎవరి దగ్గర పాజిటివ్స్ పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ నెగిటివ్స్. నేనేమంటున్నా తీన్మార్ మల్లన్న ఇంత డబ్బు కరెక్టేనా ఇది అడిగే కోణంలో చెప్తున్నా. సో నేను బయటికి రావడానికి కారణం ఏం లేదు, సింపుల్ క్యూ న్యూస్లో నాకు వర్కౌట్ కాలేదు. ఆ క్యూ న్యూస్ ఏంటంటే అది కొంచెం డిఫరెంట్ ఛానల్, ఫ్రీడమ్ ఉంటుంది. కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమంది మల్లన్న పక్కన ఉన్న బ్యాచ్ అదో బ్యాచ్ ఇదో బ్యాచ్ ఇలా చెప్పుడు మాటలు ఎక్కువ వింటాడు. ఈ చెప్పుడు మాటలు మనకు నచ్చక నేను లైట్ తీసుకున్నాను.
ఓకే.
మనం మన డిసిషన్ తీసుకోవాలి కానీ ఎవడో చెప్పినటువంటి మాట నువ్వు విని మమ్మల్ని అది కాదు ఇది కాదు అని చెప్పడం కరెక్ట్ కాదు కదా. సో చాలా కష్టపడ్డాం, కష్టపడి పనిచేసినాం, నచ్చలేదు బయటకు వచ్చిన తర్వాత ఆయన కూడా చెప్పిండు, అన్న నేను వేరే ఛానల్ పెట్టుకుంటా సొంతంగా పెట్టి నడుద్దాం అనుకుంటున్నా అంటే నీ ఇష్టం అని చెప్పి నాకు సపోర్ట్ కూడా చేసిండు పరోక్షంగా. సో నేను కూడా ఎమ్మెల్సీ ఎన్నికలలో చాలామంది అంటారు, అన్న మీరు మళ్ళీ నాకు సపోర్ట్ చేయకండి అన్న, మీరు మాట్లాడకండి అన్న అంటే, సరే, మల్లన్నకు నాకు పంచాయతీ అయిందా, మేము కొట్లాడుకున్నామా, తిట్టుకున్నామా, ఏం చేసినామా సెకండరీ. ఆయన నాకు విద్య నేర్పించిండు. విద్య నేర్పించినటువంటి గురువుకు ఎప్పుడు మోసం చేయొద్దు అంటారు. సరే, కొన్ని సందర్భాలలో నేను తిట్టిన, సొంత తల్లిదండ్రులనే తిడుతున్నటువంటి కాలం ఇది. సరే, కొన్ని సందర్భాలలో విమర్శించి ఉండొచ్చు కాక, ఖచ్చితంగా ఎమ్మెల్సీలో సపోర్ట్ చేస్తాను 100%.
మల్లన్నకి కేసీఆర్ని తిట్టడం తప్ప ఇంకేం రాదు అని అంటారు, ఎందుకలా?
కేసీఆర్ని తిట్టడం తప్ప ఏం కాదు. నేను కూడా విమర్శించినాం కేసీఆర్ను, చాలామంది విమర్శించారు కేసీఆర్ను. కేసీఆర్ని తిట్టడం అనేది పాయింట్ కాదు. ఇదే తీన్మార్ మల్లన్న 2018 నుండి 2023 వరకు అనేక కోణాలలో మాట్లాడిండు. కేసీఆర్ చేసినటువంటి అవినీతి, వాళ్ళ ఎమ్మెల్యేలు చేసినటువంటి అవినీతి, అనేకమైనటువంటి డాక్యుమెంట్స్ తీసుకొచ్చిండు, అన్ని కొన్ని పేపర్లు తీసుకొచ్చిండు, వాళ్ళు చేసినటువంటి వీడియోలు తీసుకొచ్చిండు, కబ్జాలు తీసుకొచ్చిండు, వాళ్ళ రాసలీలల వీడియోలు కూడా బయట పెట్టిండు కదా మల్లన్న. చాలా ఉన్నాయి. నేనే ఒక ఎమ్మెల్యే వీడియో, నేను ఓపెన్గా చెప్తున్నా, ఒక ఎమ్మెల్యే వీడియో నేనే నైట్ అంతా కూర్చొని ఎడిటింగ్ చేసి ఆ వీడియో నేనే పబ్లిక్ చేసిన. 1 మిలియన్ పోయింది పొద్దున, నేను పొద్దున్న లేచేసరికి అది చూసేసరికి వీడియో. అంటే ఇవన్నీ కూడా మల్లన్న స్వీకరించేది, అంటే పబ్లిక్ ఉపయోగపడేటటువంటి కంటెంట్స్ కొన్ని చేసిండు. సరే, ఆయన వ్యక్తిగతంగా తను సంపాదించుకోవడానికి, తను ఎదగడానికి ఏమైనా వీడియోలు చేసి ఉండొచ్చు. సరే, అది తన వ్యక్తిగతమైనటువంటి ఆయన ఛానల్, ఆయన ఇష్టం కాబట్టి ఆయన ఏదైనా చేసి ఉండొచ్చు కాక. కానీ మేము చూసిన కాడికి అయితే తీన్మార్ మల్లన్న కొంత డిఫరెంట్ కోణంలో ఉంటా ఉంటాడు మనిషి. చూడాలి మరి ఆయన ఎట్లుంటుంది ఇంకా అనేది.
ఓకే, అంటే మల్లన్నను కాంగ్రెస్ పార్టీ దగ్గరుండి ఓడిస్తుంది, ఓడగొడుతున్నారు అనే టాక్.
ఛాన్సెస్ ఉంటాయి, ఓపెన్ ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే తీన్మార్ మల్లన్న రేవంత్ రెడ్డిని అనేక సార్లు తిట్టిండు, రేవంత్ రెడ్డిని తిట్టిండు, కాంగ్రెస్ పార్టీ నేతలను తిట్టిండు, కోమటిరెడ్డిని తిట్టిండు, రాజగోపాల్ రెడ్డిని తిట్టిండు, చాలా మందిని తిట్టిండు, ఉత్తమ్ కుమార్ రెడ్డిని తిట్టిండు, అందరినీ తిట్టిండు మల్లన్న. కాబట్టి వాళ్ళు ఏదైనా పర్సనల్ ఖర్చు పెట్టుకొని మల్లన్నను ఓడగొట్టాలనేటటువంటి ఆలోచన ఉంటే చెప్పలేము. కానీ నాకు తెలిసినంత వరకు అయితే ఏ పార్టీ లీడర్ కూడా తన సొంత పార్టీ నేతను ఓడగొట్టుకోవాలనేటటువంటి ఆలోచనలో ఉండరు. కాబట్టి ఖచ్చితంగా మల్లన్న కోసం వాళ్ళు కూడా పనిచేసే అవకాశం ఉంటుంది. పనిచేయకపోతే రేవంత్ రెడ్డి ఊరుకోడు కదా. రేవంత్ రెడ్డి ఒకవేళ ఊరుకోకపోయినా కూడా అక్కడ అధిష్టానం ఊరుకోదు కదా. రాహుల్ గాంధీ లేకపోతే ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ ఖచ్చితంగా క్వశ్చన్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు ఇట్లా మల్లన్నను ఎందుకు ఓడిపోయిండు, ఎమ్మెల్సీ ఓడిపోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? గతంలోనే మల్లన్న చాలా తక్కువ రేషియోతో ఓడిపోయిండండి పల్లా రాజేశ్వర రెడ్డి పైన. దాదాపు 1,40,000 ఓట్లు వచ్చినాయి మల్లన్నకి. మామూలు విషయం కాదు, ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్కి 1,00,000 ఓట్లు రావడం అంటే it's not a joke కదా. సో కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బలమైంది, కాంగ్రెస్ అధికారంలో ఉంది, పార్టీ ఇంకా బలంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కొంత అవకాశాలు ఉండొచ్చు, గెలిచే అవకాశాలు ఉండొచ్చు. రెండు ఉన్నాయి, పార్టీ మెంబర్స్ సపోర్ట్ చేయొచ్చు, పార్టీ మెంబర్ తొక్కేయచ్చు, ఈ రెండు జరిగే అవకాశం అయితే ఉంటుంది.
ఓకే, రేవంత్ రెడ్డికి మల్లన్న అంటే ఇష్టం లేదంటే ఇది నిజమేనా?
మరి నాకైతే పెద్దగా అట్లేం అనిపించలేదు. ముఖ్యమంత్రి కాబట్టి ఉండకపోవచ్చు మ్యాక్సిమం, నాకు తెలిసి ఇష్టం లేదు అని మనం చెప్పలేము. ఎందుకంటే మళ్ళా గతంలో రేవంత్ రెడ్డి గారిని రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఏమైనా పెద్దగుందా చిన్నగుందా అనేది కొన్ని స్లాంగ్స్ మాట్లాడిండు. సో ఈ స్లాంగ్స్ ఏమన్నా రేవంత్ రెడ్డి దృష్టికి ఏమన్నా ఉందా, లేకపోతే గతంలో మల్లన్న రేవంత్ రెడ్డి గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు మల్లన్న అంటే నికార్సుగా మాట్లాడతాడు, బలంగా మాట్లాడతాడు, గట్టిగా మాట్లాడతాడు, పబ్లిక్ కోసం మాట్లాడతాడు అని రేవంత్ రెడ్డి గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పిండు. అంటే పాజిటివిటీ ఉందా లేకపోతే ఏమైనా నెగిటివిటీ, రేవంత్ రెడ్డిని తిట్టిండు, రేవంత్ రెడ్డి విమర్శించింది కాబట్టి అట్లా ఏమైనా ఉండే అవకాశం ఉందా? ఉండొచ్చు, పాజిటివ్ ఉండొచ్చు, నెగిటివ్ ఉండొచ్చు. సో నాకు తెలిసి అయితే ఒక పార్టీలో ఉన్నారు కాబట్టి, ఒక పార్టీలో ముఖ్యమంత్రి కాబట్టి, సో ఎందుకు మనం పర్సనల్ గట్ చూపించవచ్చు కదా అనే ఆలోచనలో రేవంత్ రెడ్డి కూడా ఉండొచ్చు. కొంత కోపం అయితే ఉంటుంది ఖచ్చితంగా మల్లన్న పైన.
సో ఇప్పుడు యూత్ అంతా కూడా మల్లన్నకి కంప్లీట్ ఆపోజిట్ గా వ్యతిరేకంగా ఉన్నారు. సో ఇప్పుడు యూత్ మల్లన్నకి సపోర్ట్ చేసి ఓట్ చేస్తారంటారా? అసలు ఓట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా యూత్?
అంటే ఎట్లుంటుంది అంటే పాలిటిక్స్లో చాలా క్రూషియల్ ఉంటుంది. ఈ పాలిటిక్స్ సంబంధించిన అంశంలో చాలామంది యువకులు తీన్మార్ మల్లన్న పైన అవును వ్యతిరేకంగా ఉన్నటువంటి మాట వాస్తవము. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మల్లన్న నిరుద్యోగుల గురించి, 46 జియో గురించి, 317 జియో గురించి, ఇతర జియోలు ఉన్నాయి వాళ్ళు దాని గురించి ఎప్పుడు మాట్లాడట్లేదు. ఎంతసేపు కేసీఆర్ని బీజేపీని విమర్శించేటటువంటి ప్రయత్నంలోనే తీన్మార్ మల్లన్న ఉన్నాడు కాబట్టి కొంత యువకులు కూడా మూడ్ అప్సెట్ అయింది, చేంజ్ అయిపోయింది. సో మల్లన్న ఎందుకు ఇన్ని రోజులు మా గురించి మాట్లాడే మల్లన్న సడన్గా ఒక పార్టీలో పోవడంతో ఎందుకు చేంజ్ అయ్యిండు, ఇంత చేంజెస్ ఎందుకు కనబడ్డాయి, ఎందుకు వచ్చినాయి ఇన్ని క్రాషెస్ అనేటటువంటి ఒక ఒపీనియన్ కూడా ఉండవచ్చు జనాలకి. సో మ్యాక్స్ నాకు తెలిసి అయితే మల్లన్న ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ ఒకటి ఏంటంటే, నా ఆస్తులు నేను ప్రభుత్వానికి రాసి ఇచ్చిన అనేటటువంటి స్టేట్మెంట్ ఒకటి, తర్వాత నేను పూర్తి స్థాయిలో పనిచేయడానికి రెడీగా ఉన్నా అనేటటువంటి స్టేట్మెంట్. పబ్లిక్ కూడా ఒక ఆలోచనలో ఉంటారు, గతంలోనే మల్లన్న పోటీ చేసి ఓడిపోయిండు, సో ఇంత కష్టపడతా ఉన్నాడు మల్లన్న, మన కోసం దాదాపు 5 సంవత్సరాల నుండి పోరాటం చేసినాడు, 100-120 రోజులు జైలుకు పోయి వచ్చిండు, ఒకసారి ఓటేద్దాం గెలిపిద్దాం, ఏమన్నా ఉంటే తర్వాత చూసుకుందాంలే అనే ఆలోచనలో పబ్లిక్ ఏమైనా సానుభూతి ఉంటే ఖచ్చితంగా మల్లన్నకు ఓట్లు పడే అవకాశం ఉంటుంది. నాకు తెలిసి చదువుకునే యువకులు ఆలోచనలో ఉంటారు, చదువుకునే యువకులు ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూద్దాం అనేటటువంటి ఆలోచన విధానం మాత్రం రావచ్చు. ఎందుకంటే సానుభూతి ఎక్కువ ఉంటుంది, ఒకసారి ఓడిపోయింది కాబట్టి, మళ్ళీ 2 సార్లు జైలుకు కూడా పోయిండు కాబట్టి. సో చూడాలి, ఖచ్చితంగా అవకాశం అవుతుంది, గెలిచే అవకాశం ఉంది. యువకులు వాళ్ళ మైండ్ కూడా చేంజ్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు, ఉంటే మ్యాక్సిమం.
ఓకే అన్న, thank you so much.
Thank you.